Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ ఖచ్చితంగా చేయండి, ఎందుకంటే కామెంట్ చేయాల్సిన వీడియోనే. సో జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీటు ఒక పెద్ద ట్రాప్. ఏంటి ఆ ట్రాపు, ఏంటి దాని వెనకాల ఉన్న కారణాలు ఏంటి, ఆయన ట్వీట్లు చేస్తానంటవేంటి, అరెస్టులు జరగటం ఏంటి, అప్పులు అంటవేంటి, పథకాల గురించి ఏంటి, ఇవన్నీ అంశాలు కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఒకవేళ వీడియో కొంచెం లెందీగా ఉన్నా సరే తప్పదు, ప్రజల కోసం అన్నీ వివరించాలి కాబట్టి ఆ విశ్లేషణ అంటే మీకు ఇప్పుడు తెలియజేస్తాను. వివరాల్లోకి వెళ్ళినట్లయితే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ నిర్వహించారు. సో ఆ ప్రెస్ మీట్లో కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు, ప్రధానంగా ఏంటి అంటే ఏదైతే బడ్జెట్కి సంబంధించిన అంశం, బడ్జెట్ గురించి ఎవరు ఎక్కడ ఏం మాట్లాడాలండి? జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక ఎమ్మెల్యేనే కాదుగా, మాజీ ముఖ్యమంత్రి కూడా కదా. అఫ్కోర్స్ దాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, లేదు లేదు ఆయన ఎమ్మెల్యేనే, ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు కదా అని అంటారు. సరే, ఏదేమైనా మాజీ ముఖ్యమంత్రే కదా. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మరి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు అసెంబ్లీలో మాట్లాడవలసిన మాటల్ని ప్రెస్ మీట్లో ఎందుకు మాట్లాడుతున్నారు అనేది పెద్ద ప్రశ్న. మీరు ప్రశ్నించండి, ఖచ్చితంగా ప్రశ్నించాలి కూడా. మీరున్న స్థానంలో ఏ పార్టీ ఉన్నా ఏ నాయకుడు ఉన్నా కానీ ప్రశ్నిస్తారు. ఆ ప్రశ్నించవలసిన ప్రదేశం ఏంటి అంటే అసెంబ్లీలో. అసెంబ్లీలో ప్రశ్నించాక అక్కడ మీకు సమయం సరిపోకపోతే తిరిగి వచ్చి ప్రెస్ మీట్ పెట్టండి, అది బాగుంటుంది. కానీ అసలు అసెంబ్లీకే వెళ్ళను కానీ ప్రెస్ మీట్లోనే మాట్లాడతాను అనేది ఇప్పుడు ఆయన ఉన్న వర్షన్. అదే అధికారంలో ఉన్నప్పుడు నేను అసెంబ్లీలోనే మాట్లాడతాను, ప్రెస్లో మాట్లాడను అని చెప్పేసి అప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయం. చూసారా, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రెస్లోను అసెంబ్లీలోను రెండు చోట్ల చూడాలి అంటే ప్రజలకు అవకాశం లేదు. ఏదైనా ఒక చోటే చూడగలుగుతారు. ఉంటే అసెంబ్లీలో ఉంటా, అది ఎప్పుడు అధికారంలో ఉన్నప్పుడు, లేదా ప్రెస్ మీట్లో ఉంటా, అది ఎప్పుడు, ఇదిగో విపక్షంలో ఉన్నప్పుడు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ని క్లియర్గా గమనిస్తే అది లైవ్ కాదు, రికార్డెడే. రికార్డెడ్ ప్లస్ ఎడిటింగ్ కూడా అయిపోయింది. ఎందుకంటే మాకు తెలుసు కదా ఎడిటింగ్ అయింది ఏదో లైవ్లో ఉంటే ఎలా ఉంటుంది అనేది. ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఇదిగో ఇది చూడండి అనగానే ఒక పోస్ట్ పడుతుంది, ఆ పోస్ట్ స్క్రీన్ మీదకి వస్తుంది. ఎందుకు వస్తుంది? అది ఎడిటింగ్ చేస్తేనే సాధ్యపడుతుంది. లేదా ఇదిగో ఈ పోస్ట్ చూడండి అన్నప్పుడు కెమెరా లాంగ్ ఫ్రేమ్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పోస్ట్ రెండు కనపడతాయి. కానీ ఆ రెండు కనపడట్లా. ఒకటి కనపడితే జగన్మోహన్ రెడ్డి గారు కనపడుతున్నారు, లేదా ఆ పోస్ట్ కనపడుతుంది. అంటే ఏంటి, అది పక్కా ఎడిటింగ్ చేసిందే, అది లైవ్ కాదు, అంటే రికార్డెడ్ వీడియో.
సో ఒకటికి 10 సార్లు అన్నీ చెక్ చేసుకొని చేశారు. సరే, అది రికార్డెడ్ లైవ్ అదంతా ప్రజలకు అనవసరం, కానీ ఆయన చెప్పింది ఏంటి, వాస్తవమా కాదా అనేది ఇంపార్టెంట్. సో ఆ బడ్జెట్కి సంబంధించిన అంశంలో ఇన్ని లక్షల కోట్లు ఇన్ని లక్షల కోట్లు ఉన్నాయని చెప్పేసి అని ఏదైతే సూపర్ 6 అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఉన్నాయో ఆ హామీలను పక్కదోవ పట్టించడానికి, వాటికి రామ్ రామ్ పలకడానికే ఇలా చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ని లేటుగా ప్రవేశపరిచారు. ప్రధానంగా ఏ పథకానికి ఎంత కేటాయిస్తున్నారు అనేది ఎక్కడా చూస్తే ఏమీ లేదు అని చెప్పేసి అంటున్నారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏంటది cheating case 420 section, of course అది ఐపీసీ సెక్షన్ కింద, ఇప్పుడు భారతీయ శిక్షా స్మృతి కింద కాకుండా మామూలుగా ఐపీసీ సెక్షన్ అనే ఆయన చదివి, సరే అది అలవాటు కాబట్టి. సో సెక్షన్ 420 కింద ఆయన్ని ఏదైతే మోసం చేశారు అని చెప్పేసి దానికి ఆయన పైన కేసులు పెట్టచ్చు అన్నారు. సో మోసం చేసిన వారిపైన ఎవరిపైన కేసు పెట్టచ్చు చీటింగ్ కేసు కింద. ఇక్కడ ఏ రాజకీయ నాయకుడైనా, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కూడా, సో తను కూడా అధికారంలో ఉండగా ఈ విధంగా కొన్ని హామీలు ఇచ్చా, నేను కొన్ని విస్మరించాను, దానిపైన కూడా చీటింగ్ కేసు పెట్టుకోండి అని అంటే బాగుండేదేమో బహుశా. సరే, చీటింగ్ అయినా సరే ఏదైనా చీటింగే కదా, ఈయన అనుకున్న దాన్ని తీసుకొని చీటింగ్ పెట్టాలి అని ఏముంటుంది, ఎవరిదైనా సరే చీటింగ్ చీటింగే. సో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పేసి అన్నారు, చేయలేదు కాబట్టి అది చీటింగ్ కేసే. మద్యపాన నిషేధం చేస్తానన్నారు, చేయలేదు కాబట్టి అది చీటింగ్ కేసే. అట్లా ఏదైనా సరే తీసుకోవచ్చు. సరే, ఈ యొక్క బడ్జెట్కి సంబంధించిన అంశాలు ఈ విధంగా అప్పులకు సంబంధించి కూడా తప్పులు తడకలు అది ఇది అని చెప్పేసి అంటున్నారు. సో ఇదే బడ్జెట్కి సంబంధించిన అంశం అసెంబ్లీలో మాట్లాడుకుంటారు అనేది, మాట్లాడితే బాగుండేది అనేది ఒక వర్షన్. ఇక దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారు అని అంటారు. చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి కాల 2014 నుంచి 19 వరకు, అంటే వైసీపీ పుట్టిన తర్వాత 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంది. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా సరే విస్మరించారా, ప్రజలకు ఇచ్చిన హామీలను కొన్ని ఏమైనా వదిలేశారా అని అంటే వదిలేశారు అని చెప్పేసి బహిరంగంగానే వైసీపీ నాయకులు లేదా జగన్మోహన్ రెడ్డి గారు పలు సందర్భాల్లో మాట్లాడారు. సో అంటే ప్రజలు ఆయన చేతిలో మోసపోయామని భావించారు కాబట్టి 2019లో చంద్రబాబు నాయుడు గారిని ఓడించారు అని చెప్పేసి ఇదే వైసీపీ నాయకులు లేదా జగన్మోహన్ రెడ్డి గారు పలు సందర్భాల్లో మాట్లాడారు. అదే కరెక్ట్ అనుకుందాం. 2019 నుంచి 24 మధ్యలో పరిపాలించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు మనం పార్టీలకు అతీతంగా మాట్లాడుకోవాల్సి వస్తే సంక్షేమ పథకాలు ఆయన ఇచ్చిన మాట ఇచ్చినట్లుగా ప్రతి పథకాన్ని నెరవేర్చారు, దాంట్లో కూడా డౌట్ లేదు. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ఈ పూట గడిచిపోతే సరిపోద్ది అనే పద్ధతిలో ఉన్న వ్యక్తి కాదు. ఆయనకి చాలా ముందు చూపు ఉంటుంది. ఈ పూటకి గడిచిపోయిందిలే, రేపొద్దున సంగతి రేపు పొద్దులే అని అనుకుంటే మనిషి భవిష్యత్తు ఎక్కడా ఉండదు. చంద్రబాబు నాయుడు గారి విజన్ కూడా అదే, అసలు ఈ పూట సంగతి కాదు, భవిష్యత్తులో ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఏంటి అనేది ఆయన యొక్క ఉద్దేశం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉంటుందంటే ఈ పూట గడిచిపోతే చాలు అనే విధానంలో ఆయన ఉంటారు. సో వీరిద్దరి మధ్య ఉన్న వ్యత్యాసం ఆ విధంగా ఉంది. సో అటువంటి తరుణంలో చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాల కంటే కూడా అభివృద్ధికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
Jaganmohan Reddy గారు వచ్చేసరికి కేవలం సంక్షేమ పథకాలకు మాత్రమే ఆయన ప్రయారిటీ ఇస్తారు. సో ఎవరి పందా వారిది, కానీ ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు అనేది ముఖ్యం. చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ సైడ్ ఆలోచిస్తున్నప్పుడు సంక్షేమ పథకాల వైపు ప్రజలు ఆలోచించారేమో, అందుగురించే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు కూడా ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఆయన నవరత్నాలు అన్నారు కాబట్టి ఓకే, ఆయనకు ఒక అవకాశం వచ్చేసింది. సో తర్వాత ప్రజలకి ఇక సంక్షేమ పథకాలు అంటే ఓహో ఇంతేనా, ఇక ఈ పథకాలు తప్ప ఇంకేం ఉండదా అని చెప్పేసి వాళ్ళు భావించి, ఓరే నాయనో డెవలప్మెంట్ అంటే ఇంక చాలా అవసరం సంక్షేమ పథకాల కంటే అని కూడా భావించారేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాకు వద్దన్నారు. ఆఫ్ కోర్స్ ఇక్కడ పథకాలు ఒకటే కాదండి, ఏదైతే వాక్ స్వాతంత్రానికి సంబంధించిన అంశం కావచ్చు, ప్రజల స్వేచ్ఛగా జీవితం కావచ్చు, అవన్నీ కూడా ఉన్నాయి పారామీటర్లు. మనం పథకాల గురించి వీటి గురించి డెవలప్మెంట్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే చెప్తున్నది. సో ఈ క్రమంలో ఇక్కడ ఆయన సైడ్ ఆయనది, ఈయన సైడ్ ఈయన తీసుకున్న తరుణంలో మొన్న ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్లుగా చంద్రబాబు నాయుడు గారు 14 నుంచి 19 మధ్యలో మోసం చేసినా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 19 నుంచి 24 మధ్యలో అన్ని పథకాలు అమలుపరిచిన పథకాలు మాత్రమే గుర్తుంచుకోండి, మరలా మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి దయచేసి. ఇంకొకసారి కూడా చెప్తా కావాలి అంటే, 2014 నుంచి 19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పథకాలను కొన్ని విస్మరించినా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా, అలాగే 2019 నుంచి 24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్లో సంక్షేమ పథకాలను అమలుపరిచినా, 2024లో ప్రజలేం కోరుకున్నారు? ఎంతో కొంత మోసం చేసినా కానీ చంద్రబాబు నాయుడు గారే మాకు కావాలి, మీరు ఎన్ని సంక్షేమ పథకాలు అమలుపరిచినా కానీ మాకు మీరు వద్దు అని చెప్పేసి క్లియర్ కట్గా ప్రజలు చెప్పారు. ఇది వాస్తవం. అయితే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో చెబుతున్నది ఏంటి అంటే, ఇదే జగనన్న ఉంటే ఇదిగో అమ్మఒడి వచ్చేది, చేయూత వచ్చేది, వాహనమిత్ర వచ్చేది, ఆ పథకం వచ్చేది, ఈ పథకం వచ్చేది అని చెప్పేసి అంటున్నారు. ఒక ప్రక్కన ప్రజలు ఘంటాపథంగా చెప్పారు, మాకు మీ పథకాలు కాదు, మాకు ఇంకా కావాలి, ఏంటవి పథకాలు కాదు, డెవలప్మెంట్ కావాలి, మాకు ఒక రాజధాని కావాలి, మాకు పోలవరం పూర్తవ్వాలి, ఈ యొక్క ఏదైతే దాడులకు సంబంధించిన అన్నిటికీ చెక్ పెట్టాలి, ఇవన్నీ కూడా ఆలోచించారు. ఆ తర్వాత ఈ తీర్పు ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానంలో ఇప్పటికీ ఎందుకని మరి అది ఆయనకి తట్టట్లేదా లేకపోతే ఏ ఉద్దేశంలో ఉన్నారో తెలియదు, కానీ ఇప్పటికీ అదే పథకాలు, ఇదే అంశం. జగనన్న ఉంటే ఆ పథకం వచ్చేది, జగనన్న ఉంటే ఈ పథకం వచ్చేది, జగనన్న ఉంటే వీళ్ళకి ఉద్యోగం వచ్చేదని ఎప్పుడు చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు? ఖచ్చితంగా ఆ మాట చెప్పండి. ఇదే జగనన్న వస్తే యువతకు మంచి భవిష్యత్తు ఇస్తా, మంచి ఉద్యోగాలు కల్పిస్తా, బ్రహ్మాండమైన రోడ్లు వేస్తా, బ్రిడ్జిలు వేపిస్తాను, ఫ్లైఓవర్లు వస్తాయి, రాజధాని నిర్మిస్తాను, పెట్టుబడిదారులు తీసుకొస్తాను, దానివల్ల తలసరి ఆదాయం పెరుగుద్ది అని ఎప్పుడు చెబుతారు జగన్మోహన్ రెడ్డి గారు? ఏ రోజు చూసినా నేను అమ్మఒడేస్తా, చేయూతేస్తా, వాహనమిత్రిస్తా, అకౌంట్లో డబ్బులు వేస్తా, ఇదే చెప్తారు. కానీ ఇంకా ఉన్నాయి. ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మరలా వచ్చేసారు పాత పద్ధతికి, దత్తపుత్రుడు అని. ఆ దత్తపుత్రుడు అన్న ఒక్క పదం ఎక్కడికి తీసుకెళ్ళిందో తెలుసు కదా. పవన్ కళ్యాణ్ గారు అన్నట్లుగా అధ పాతాళం అన్నారు చూసారా, ఆ స్థాయికి వెళ్ళిపోయారు. ఎంతకంటే వెళ్తానికి ఏముందిలే, పాతాళం ఎట్టగ వచ్చినాయి, 11 వచ్చినాయి కదా, ఇంక మనల్ని ఏం చేస్తారులే, ఇంకెంతకంటే పోయేది ఏముందని అనుకున్నారు ఏమో మరి. మరలా దత్తపుత్రుడు అనే ట్యాగ్ మరలా తీసుకున్నారు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు ఒకసారి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు, ఏమని, మీరు అట్లాంటి పదాలు వాడితే మాత్రం అని చెప్పేసి ఆయన ఏ తీసి చూపించారు కదా. అప్పుడు ఒకప్పుడు చెప్పులు కూడా తీసి చూపించారు, దానిపైన కూడా పెద్ద రచ్చ అయింది. ఇక అదే కౌంటర్ల మీద కౌంటర్లు వేసుకుని అదే వేరే విషయం. కానీ ఇక్కడ పరిపాలనకు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పుకొస్తుంది ఏంటి, ఇక్కడ సోషల్ మీడియాలో ఎవరెవరైతే అసభ్యకరమైన పోస్టులు పెట్టారో ఆ అసభ్యకరమైన పోస్టులకు సంబంధించి అరెస్టులు జరుగుతున్నాయి అని చెప్పి జరుగుతున్నాయి కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి ఇక్కడ వాడిన పదం ట్వీట్ అన్నారు చూసారా, ఇక్కడే అసలు ట్రాప్ అంతా కూడా నేను చెప్తున్నది ఉంది. ఏంటి ఆ ట్రాప్ అంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, నేను ట్వీట్ చేస్తా ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మీరందరూ కూడా ట్వీట్ చేయండి అని ఏదైతే రెచ్చగొడుతున్నారో, ఇప్పుడు ఆ ట్వీట్లు చేశారనుకోండి, ఎవరినైనా అరెస్ట్ చేస్తారా? చేయరు. కానీ ఆ ట్వీట్లు చేసే వాళ్ళల్లో ఇంకేముంది, జగనన్న చెప్పాడు కదా, జగనన్న చెప్పిందే నేను చేస్తున్నానని చెప్పేసి ఎవరైనా శృతి మించి అసభ్యకరమైన ట్వీట్ చేయటం కనుక జరిగితే అప్పుడు అరెస్టు చేస్తారు. ఆ అరెస్టు చేసినప్పుడు ఏం చేస్తారు తెలుసా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తారు. ఏమని, ఇదిగో చూసారా, ట్వీట్ చేసే స్వాతంత్రం కూడా కోల్పోయాం ఈ కూటమి అధికారంలో ఉండటం వలన అని చెప్పేసి దాన్ని ఎస్టాబ్లిష్. దానివల్ల ఏం జరుగుతుంది, ఇక్కడ ఏదైతే అసభ్యకరమైన పోస్టులు పెట్టారో ఇప్పటి వరకు కూడా ఈ సోషల్ మీడియా సైకోలాగా ఉన్నారు చూశారు, వాళ్ళందరూ మంచి వాళ్ళు, ఇక్కడ వాళ్ళు తప్పేం లేదు, ప్రభుత్వమే తప్పుడుగా అరెస్ట్ చేస్తుంది, అక్రమంగా అరెస్ట్ చేస్తుంది అనేది ఎస్టాబ్లిష్ చేయటం కోసం. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేయండి, ముందు నన్నే అరెస్ట్ చేయండి అని చెప్పేసి అంటున్నారు కదా. దానికి కొంతమంది ఎట్లా చెప్పుకొస్తున్నారు తెలుసా, రావాలి జగన్ కావాలి జగన్ అనే స్లోగన్ గతంలో ఎన్నికల సమయంలో వాడారు కదా వైసీపీ వాళ్ళు. దాన్నే ఇప్పుడు దాన్ని ఎట్లా మార్చారంటే, రావాలి జగన్ కావాలి జగన్ అని చెప్పేసి జైల్లో ఉన్న ఖైదీలు ఎదురు చూస్తున్నారంట. సో అంటే అరెస్ట్ చేసి జైలుకి వస్తే ఈ విధంగా మేము ఎదురు చూస్తున్నాం అన్నట్లుగా వాళ్ళు చెబుతున్నారని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. సరే, అవన్నీ ఏదో చమత్కారాల కింద ఉంటాయిలే కానీ వాస్తవంగా అవన్నీ ఏమీ సాధ్యపడవు, అవన్నీ జరిగే కదలే కానీ ఏదో కొంతమంది సెటైరికల్గా మాట్లాడాలని అది ఇది అని చెప్తూ ఉంటారు, కానీ అది అంతవరకు కరెక్ట్ కాదు. ఏదైతే ఇప్పుడు ఈ వర్రా రవీందర్ రెడ్డి అనో, బండి రాఘవరెడ్డి అనో, ఇది అవినాష్ రెడ్డి అనుచరుడు, అలాగే సజ్జల భార్గవ రెడ్డి అనో, వీళ్ళు ఏదైతే కొంతమందిని ఎంటర్టైన్ చేసి పోస్టులు పెట్టించారో, ఈ సజ్జల ఎవరు సారీ, ఈ సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు సజ్జల భార్గవరెడ్డి ద్వారా కొంతమంది పెట్టించారు అని చెప్పేసి వర్రా రవీంద్ర రెడ్డి పెట్టి, అట్లాంటి పోస్టులు కనుక జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్ నుంచి వస్తే గుర్తుంచుకోండి, మరలా అటువంటి అసభ్యకరమైన పోస్టులు జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్ నుంచి వస్తాయంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారని అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ట్వీట్ అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేయరు, వేరే ఎవరో చేపిస్తారు, వాళ్ళ అసిస్టెంట్ ఎవరో. అట్లాంటివి చేస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారినైనా అరెస్ట్ చేస్తారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. పోనీ ఇది అక్రమ అరెస్టు అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా, ఈ విధంగా ఇంతమందిని అరెస్ట్ చేశారని, ఆ వర్రా రవీందర్ రెడ్డి పెట్టిన పోస్టులు ఏదైనా సరే ఒకటి తీసుకొని, ఇదిగో ఇతను పెట్టిన పోస్ట్ ఇది, పలానా పోస్టు ఇలా ఇలా వీళ్ళు అన్నాడు అంటే తప్పేంటి, దాన్ని మాత్రాన్ని అరెస్ట్ చేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అనొచ్చుగా. పోనీ నేను పెడతా పోస్ట్, నన్ను అరెస్ట్ చేయమనండి, వర్రా రవీందర్ రెడ్డిని కాదు నన్ను అరెస్ట్ చేయమండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని పోస్ట్ పెట్టి, అంటే ఆయన అసిస్టెంట్స్ ద్వారా ఎవరి ద్వారా పోస్ట్ పెట్టిస్తే అప్పుడు చర్యలు తీసుకుంటారా లేదా అప్పుడు చూస్తారు. అలా కాకుండా ట్వీట్ చేస్తే, సాధారణంగా ట్వీట్ నేను చేస్తా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ట్వీట్, ఏంటి ఇదిగోండి మీరు పలానా హామీ ఇచ్చారు, ఆ హామీ ఇంతవరకు ఎందుకని అమలుపరచలేదు అని చెప్పేసి, అంత మాత్రం నన్ను అరెస్ట్ చేయరుగా. అరెస్ట్ చేస్తే అప్పుడు ప్రభుత్వానికి తప్పు అవుతుంది. సో ఈ విధంగా ఇక్కడ ఈ యొక్క అరెస్టు అనేది ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు ఏంటి ఆ మాత్రం తెలీదా? అరెస్ట్ చేయాలి అనుకుంటే 5 నెలల దాకా వెయిట్ చేయాలనా? వీళ్ళు ఇప్పుడు అధికారంలోకి వచ్చి 5 నెలలు అరెస్ట్ చేయాలనుకుంటే వచ్చిన 5 రోజుల్లోనే ఇస్తేయచ్చు కదా లోపల. కక్షపూరితంగా చెయ్యాలి అని అనుకుంటే ఏదో కేసు పెట్టేసి లోపల దోసేవాళ్ళు, ఆ తర్వాత ఇంకో ఏ కేసులు పెట్టించేవాళ్ళు. కానీ అలా కాదు కదా, 5 నెలలు ఆగిన తర్వాత అది కూడా వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళపైనే వీళ్ళ కుటుంబ సభ్యులపైనే అసహ్యకరంగా పోస్టులు పెడుతుంటే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు బరస్ట్ అవడం వల్లనే ఈ ఎపిసోడ్ తెరపైకి వచ్చింది. ఇప్పుడు దానివల్ల ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ గారి వల్లనే యాక్టివేట్ అయ్యారు. సో పోలీస్ వ్యవస్థ అంతా కూడా ఇప్పుడు కొంచెం స్పీడ్గా వర్క్ చేస్తున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు భావించారేమో కానీ ఇక ఆ కోపం ఆ వేదన అంతా కూడా మరలా దత్తపుత్రుడని మీరు గమనిస్తే ప్రెస్ మీట్లో చూడండి, ఆయన దత్తపుత్రుడని కావాలన్నా టు బీ ఫ్రాంక్ ఆ ఫ్లోలో సడన్గా వచ్చేసింది ఆయనకి దత్తపుత్రుడని. ఆ మాట్లాడుతూ ఉండగానే ఆయన రికగ్నైజ్ చేశాడు, అరే నేను అనేసానా అన్న ఫీలింగ్ వచ్చేసింది. వచ్చేసి సరే ఎలాగ అనేసాం కదా, ఇక ఒకసారన్నా పదిసార్లు అన్నా ఇక అని చెప్పేసి అని ఇక అది అనుకున్నారేమో ఇక. ఎందుకంటే ఇప్పుడు అది రికార్డెడ్ అయినా ఆ 10 మంది మధ్యలో అన్న తర్వాత వద్దులే ఆ పదం తీసేయండి అని అంటే మరలా ఆయనకి ఇదిగా ఉంటుందేమో. నేను నాకు అనిపించిన విధానం అయితే అది వాస్తవంగా అయితే లేదు, ఇంటెన్షనల్గా నేను కావాలనే అన్నాను అని చెప్పేసి అనుకున్నారు అనుకోండి, ఏదైనా అదే పదం కదా. సో ఆ విధంగా ఆయన ఇక ఫిక్స్ అయిపోయారు, ఇక అనేశారు కదా, ఇక దాన్ని కంటిన్యూ చేసుకుంటారు. సో ఇక్కడ ఈ అరెస్ట్కి సంబంధించిన ఎపిసోడ్లో ఇదిగో ఎంతమందిని అరెస్ట్ చేస్తారో చేయండి అంటున్నారు. ఇప్పుడు ఎంతమంది వైసీపీ వాళ్ళు అమితమైన ప్రేమతో జగన్మోహన్ రెడ్డి గారి పైన మరి విపరీతంగా వీళ్ళ మీద పోస్టులు పెడతాం వాళ్ళని ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఆ కళ్ళం హర్నాథ్ రెడ్డి ఉన్నాడు, పాప అతను మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్, ఇప్పుడు అతను లా కూడా చేస్తున్నాడంట, నేను ఒక వీడియో క్లిప్ కూడా చూశాను. మరి అతని కెరీర్ పోయిందని చెప్పి అతను ఎంత బాధపడుతున్నాడు, అట్లా ఇంకెంతమంది బాధపడతారు. మీరు ట్వీట్లు పెట్టండి అంటే ట్వీట్లు పెడితే ఎవరో ఏం అరెస్ట్ చేయరు, కానీ అసభ్యకరంగా అసహ్యంగా ఉంటేనే ఏదైనా సరే ప్రభుత్వం కానీ పోలీసులు కానీ చర్యలు తీసుకున్నది. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడే బదులు అసెంబ్లీకి వెళ్ళి ఆయనకి ఇచ్చిన సమయాన్ని అక్కడ దాన్ని ఉపయోగించుకుని ఆ సమయంలో ప్రజల గొంతు వినిపిస్తే బాగుంటుంది అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. కానీ ఆయన మాత్రం ఆ విధంగా వ్యవహరించట్లేదు. ఇక అదేమిటి అంటే ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఇక అది అంటున్నారు ఇది అంటున్నారు, చివరికి ఇదిగో ట్వీట్లు పెట్టండి అరెస్టులు చేయండి అని చెప్పేసి ట్వీట్లు పెట్టమనేమో ఆయన కార్యకర్తలకు అభిమానులకు పిలుపులు ఇవ్వటం, అలాగే అరెస్ట్ చేయమని ప్రభుత్వానికి ఛాలెంజ్లు విసరటం. మరి దాని వెనకాలైతే మాత్రం ఈ విధంగా ఉంది అని చెప్పేసి అయితే మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ వెనకాల ఒక పెద్ద ట్రాప్ ఏదైతే ఇప్పుడు నేను చెప్పిందో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.